హలో అండి. Hi. ఆహ్, good afternoon. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో, నేను బాగున్నా. మీరెలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, గైస్ ఇంకా ఇదొచ్చేసి మేము ఇంటికి షాపింగ్ నుంచి ఇంటికొచ్చాక గగన్ బర్త్‌డే సెలబ్రేట్ చేశామండి. అది నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇదొక డ్రెస్ వేసుకున్న, ఇది ఒక లాంగ్ టాప్ అండి. చాలా లూజ్ అనమాట. ఎక్సెల్ సైజ్ అండి. బాగా లూజ్ నాకు. నాదొచ్చేసి medium and L size. Medium అయితే కరెక్ట్ ఫిట్ ఉంటదనమాట. ఎల్ అయితే కొంచెం లూజ్ ఉంటది. సో, అది నాకు కరెక్ట్‌గా సరిపోతది. ఈ డ్రెస్ ఏందంటే నాకు బా నచ్చింది. కాకపోతే దాంట్లో ఎల్ సైజ్ లేదు, ఎం సైజ్ లేదు. సో, అందుకే నేను ఎక్సెల్ తీసుకున్నాను. నేను స్టిచెస్ వేయించడం కూడా మర్చిపోయాను. ఈ మధ్య ఏంటి అంటే ఆహ్, మిషన్ ఒకటి తీసుకుందాం, మిషన్ తీసుకొని మంచిగా స్టిచ్చింగ్ అది నేర్చుకుందాం. ఆహ్, కొంచెం ఆహ్, ఏమన్నా డ్రెసెస్ ఏమన్నా లూజ్ ఉంటే టైట్ చేసుకుందాం. సో, అట్లా అనుకుంటా ఉండేదాన్ని. సో, పొద్దుగూకులు బయటకెక్కడికి వెళ్తామండి చెప్పండి అసలకి. ఆహ్, డ్రెస్ ఏంటి అంటే లూజ్ ఉంటే ఫిట్టింగ్ అస్సలు బాగోదండి. డంగు డోలుగా ఉంటా ఉంటదనమాట. సర్లే కాసేపే కదా బర్త్‌డే, సో, అట్లా చూద్దాంలే అని చెప్పి ఇంకా అలా ఉన్నాను. హ్యాండ్స్ లూజ్ ఉన్నాయి, డ్రెస్సు లూజ్ ఉంది. మొత్తం అంతా నైటీలాగా అయిపోయిందనమాట. ఇది లాంగ్ ఉంటది కాబట్టి. సో, నిజంగా కరెక్ట్ ఫిట్టింగ్ గనక లేకపోతే డ్రెస్సులు ఎంత మంచి డ్రెస్ వేసుకున్నా గానీ చండాలంగా ఉంటదండి. సోఫా పిల్లలు కొంచెం పాడు చేశారు కదా! సోఫాని కొంచెం కరెక్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ మంచిగా అంతా సర్దుతున్నానండి. ఇక్కడ చూసారు కదా! సోఫా ఏంటి అంటే పిల్లలు పాడు చేశారు. కొత్తది తీసుకోవాలనుకుంటున్నాను గానీ, మళ్ళీ పిల్లలు పాడు చేస్తారని ఒక భయమైతే ఉంది. సో, కొంచెం వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయేదాకా అట్లానే ఉంచుదాంలే అని చెప్పి అయితే అనుకున్నాను. సో, ఏంటంటే మన ఇంట్లో ఏమన్నా ఫంక్షన్స్ ఏమన్నా చేసుకుంటున్నాము అంటే అంత హడావుడి ఉంటదంటే, అందులో ఒక్కదాన్నే అన్నీ చూసుకోవాలి అంటే ఇంకా చాలా హడావుడి ఉంటదండి. పిల్లలకేంది అంటే అవేమీ అర్థం కావన్నమాట. మనం ఏం చెయ్యట్లేదు అనే ఫీల్ అవుతా ఉంటారు. బట్ వాడి బర్త్‌డే ఇంకా బాగా చేయాలని నాకైతే ఉంటది. ఎప్పుడు వీడి బర్త్‌డే వచ్చినా గానీ స్కూల్‌కి హాలిడేస్ వస్తాయండి. స్కూల్‌కి తీసుకెళ్ళి మంచి బట్టలేసి వాడి చేత చాక్లెట్స్ అవన్నీ ఇప్పించి ఏమన్నా ఆహ్, చిన్న చిన్న గిఫ్ట్స్ పిల్లలకి అట్లా ఏమన్నా తీసుకొని సో, అట్లా చేస్తే బెటర్ అని నాకుంటది. వాడికి కూడా నీ స్కూల్ ఓపెన్ చేశాక కొందాం. స్కూల్ ఓపెన్ చేశాక స్కూల్‌కెళ్ళేటప్పుడు తీసుకెళ్దువు సరేనా? హ్మ్. అలా ఇవ్వచ్చు. సరే నాన్న నేను కొనిస్తా. యోమిక బర్త్‌డేకి ఏంటి అంటే దానికి నవంబర్ గదా! దానికి హాలిడేస్ అయితే ఏమి ఉండవండి. అప్పుడు స్కూల్ ఉంటది యోమిక బర్త్‌డేకి. సో, ఈసారి యోమిక స్కూల్‌కెళ్తది గదా! యోమిక అది ఒక షార్ట్ వీడియో పెట్టాను. మీరు చూడండి. పాలు కావాలా యోమి అని అడిగితే పాలు నేనివ్వను అంటే ఏడుస్తా ఉంటదండి. సో, అది బ చాలా క్యూట్ ఉంటదనమాట. ఈ గౌన్‌తోనే ఉంటది తన వీడియో.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వీళ్ళిద్దరిని రెడీ చేయడం. ఏం లేదు, బయట నుంచి వచ్చిన తర్వాత ఈరోజు బయట ఏం కొన్నామంటే వాడి ఆ షర్ట్ తీసుకున్నాం, ఆ చెప్పలు తీసుకున్నాం వాటికి. ఇదిగోండి ఈ చెప్పులు. అలానే యోమిక ఈ గౌన్ తీసుకున్నాను. ఈ గౌన్ వచ్చేసి కాటన్ అండి, బాగుంది, చాలా బాగుంది అనమాట. దానికి కరెక్ట్గా సరిపోయింది. బట్ ఇంకొంచెం పెద్దది తీసుకుంటే బాగుండేదేమో అనిపించింది. మ్యాక్స్లో ఇంకొంచెం పెద్ద సైజులు లేవండి. వీడి షర్ట్ వీడికి కరెక్ట్గా సరిపోయింది. ఈ షర్ట్ తీసుకునేటప్పుడు ఎలా ఉంటుందో ఏంటో, పూల పూల షర్ట్ అని అనుకున్నాను, కానీ బాగుంది, బాగా నచ్చింది నాకు కూడా. ఇదిగోండి ఇంక ఇక్కడ వచ్చేసి అసలే ఎండాకాలం కదా, చెమట్లు చెమట్లు అండి మామూలుగా కాదు. వీళ్ళకి మళ్ళీ నేను ఫేస్ వాష్ చేపించి అంతా రెడీ చేపించినా కానీ చెమట్లు పడతా ఉన్నాయండి, చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. సో యోమికాది కూడా మంచిగా రెడీ చేస్తే అది ఎట్లకట్లా అన్నీ అవి పూసేసుకొని ఇవి పూసే ఓయ్ ఓయ్ తల్లి ఓయ్ తల్లి మామ అను, మామ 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 వన్ టూ త్రీ చెప్పు. One two two three four five <laughs> చెప్పవా? One two. So దానికి ఇష్టమైతే చెప్తుందండి, దానికి ఇష్టం లేకపోతే చెప్పదన్నమాట. ఇప్పుడు ఇవి నేను వైజాగ్లో ఉన్నప్పుడు తీసుకున్నానండి, ఎల్లో సోఫా కవర్స్ బాగుంటాయి. ఎప్పుడన్నా ఇంట్లోకి ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు సో అట్లా వేసుకోవడానికి బాగుంటాయి. యోమికాకేమో ఈ షూ తీసుకున్నాను, ఈ షూ కూడా బాగుంది యోమికాది. ఈ కేక్ వచ్చేసి అన్నయ్య పంపించాడండి, బాగుంది కేక్ కూడా. అమ్మా కేక్ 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 అన్న బర్త్డే, అన్న బర్త్డే కదా కేక్. ఇదిగోండి నేను ఎడిటింగ్ చేస్తుంటే నా పక్కనే కూర్చుంటుందండి, నా పక్కనే కూర్చొని నా కబుర్లు చెప్తా ఉంటుంది అనమాట అట్లాగా. సో ఇదిగోండి. సో అంతలోకి ఇంటి దగ్గర ఒక ఫ్రెండ్ అయితే వచ్చిందండి. సో తను అక్కడ వీడియో తీస్తుందనమాట. ఇలా నేను ఒక్కదాన్నే సెలబ్రేట్ చేయడం ఏమంతగా అయితే నచ్చలేదండి నాకు కూడా. వీళ్ళ నాన్నగారు ఉన్నట్లయితే బాగుండేది, అంతా కూడా అందరం కలిసి ఫ్యామిలీ అంతా కలిసి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. సో ఒక్కసారిగా లైఫ్ ఎలా చేంజ్ అయిపోయిందో చూసారు కదా. ఆ లైఫ్ ఎప్పుడూ ఒకలాగా ఉండదండి, ఎన్నో చేంజెస్ వస్తూ ఉంటాయన్నమాట, మామూలుగా కాదు. అంటే నేను అనుకుంటా ఉండేదాన్ని, మన ఇంట్లో ఒకళ్ళు సడన్గా వెళ్ళిపోతే అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటబ్బా అని చెప్పి. అది నా లైఫ్లో జరిగితే ఇంకా నేనైతే అసలుకి అది తట్టుకోవడం నిజంగా చాలా కష్టమండి. అది తట్టుకొని నిలబడ్డం కష్టం అన్నమాట. నేనైతే అదే చెప్తాను ప్రతి ఒక్కరికి కూడాను. నిజంగా అండి అలాంటివి ఎవరిళ్ళల్లో రాకూడదన్నమాట, చావులకి సంబంధించినవన్నీ కూడాను.
వీడుల్లా ఇది ఆరిపోవట్లేదని చెప్పి ఏడవడం మొదలుపెట్టాడనమాట గగను. అది చూడండి ఏడవడం మొదలు పెడతాడు ఇంకిప్పుడు. డిసప్పాయింట్ అయిపోతాడు, ఏడుస్తాడు చూడండి. గగన్‌కున్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటి అంటే అలానే ఏడుస్తా ఉంటాడండి. ఏదన్నా వాడు అనుకున్నది జరగకపోతే ఏడుపు మొదలు పెడతాడనమాట. అంటే ఎదుటి వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అన్న ఫీలింగ్ అయితే వాడికి ఉంటది. సో అందుకు క్రయింగ్ స్టార్ట్ చేస్తాడు. సో ఇక్కడ చూడండి డ్యాన్స్ వేస్తున్నారు చూడండి. ఆ డ్యాన్స్ ఇప్పుడే నేను చూడటం, ఇంతకుముందు నేను చూడలేదు అసలు. జనాలు ఎవరు లేనప్పుడు వేస్తూ ఉంటాడు. వీడికి షై ఫీలింగ్ ఉందండి. సో చిన్నప్పుడు నాకు చాలా షై ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు నాకు ఆ షై ఫీలింగే పోయిందండి. నాకు అసలు ఇప్పుడు షై ఫీలింగే లేదనమాట. బిఫోర్ చాలా బాగా ఎక్కువ ఉంది. ఈ పిల్లలు చెమటలు పోసుకొని అసలుకి క్లారిటీగానే కనిపించలేదండి సరిగ్గా వీడియోల్లో. నేను వీడియోస్ తీసే ఫోన్ వచ్చేసి ఐఫోన్ అండి. ఏదో టీవీలో బర్త్డే సాంగ్ పెట్టాను అనమాట. బర్త్డే సాంగ్ పెడితే ఇంక బర్త్డే సాంగ్ వస్తుంది, happy birthday to you. So ఆ సాంగ్ వస్తుంది. యొమ్మిక ఏమో ఎంజాయ్ చేస్తుంది అనమాట ఆ సాంగ్కి. పిల్లలిద్దరికీ ఎంజాయ్మెంట్ అంటే బాగా ఇష్టం అండి. అటు ఇటు తిరగడం, వెళ్ళడం, సినిమాలకి, షికార్లకి, సో అట్లా వెళ్తూ ఉంటారనమాట. యోమిక కూడా ఫుల్ అల్లరి చేస్తూ ఉంటుందండి. సో వాళ్ళ నాన్న ఉన్నట్లయితే మంచిగా అంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు, బాగుండేది. కానీ దేవుడు ఎప్పుడు కూడా ఇంతే అండి, మంచి వాళ్ళని తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. ఈ మధ్యకాలంలో నేను ఒకటైతే తెలుసుకున్నానండి. మీకు తెలుసా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసా? లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మనం ఏదన్నా అనుకుంటే జరిగిపోద్దంట. సో అంటే దానికి పడే దానికి పడ్డ కష్టం కూడా చేయాలి కానీ బట్ ఏదన్నా అనుకుంటే అయిపోద్దంట. సో నేను అప్పుడు అనుకున్నాను, చనిపోయిన మా వారిని మళ్ళీ అనుకుంటే మళ్ళీ వస్తారు అని చెప్పి. సో ఇంకా అలాంటివి మనం అనుకున్న వేస్ట్, అలాంటివి మళ్ళీ రావు. ఇంకొకటి చనిపోయినప్పుడు మళ్ళీ కల్లోకి వస్తారు, ఎవరికైనా ఇష్టమైన వాళ్ళకి కనిపిస్తారు అని చెప్పి. సో అదంతా ఉత్త ట్రాషే అండి. మనకి చనిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి కనిపించడం అనేది ఉండదన్నమాట. బట్ నేను బిఫోర్ ఏమనుకున్నానంటే చనిపోయిన వాళ్ళు ఇష్టం అంటే అంటే తనకి నేను బాగా ఇష్టం కదా, తనకి నేను కనిపిస్తా నాకు కనిపిస్తాడేమో అని చెప్పి అయితే నేను అనుకున్నాను. బట్ అదంతా ట్రాష్ అని అయితే నాకు తర్వాత అయితే అర్థమైంది. ఉత్త ట్రాష్ అండి, ఏం కనిపించరు అనమాట. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, నిజంగా దెయ్యాలు ఉన్నాయా, దేవుడు ఉన్నారా? అమ్మా ఏంటమ్మా ఏంటమ్మా వద్దు అన్నకొద్దంట నీకు. చూడు నీ డ్రెస్ చూడు, నీ షూ చూడు ఎలా ఉన్నాయో. నీ డ్రెస్ బాగుంది చిన్ని, నీ డ్రెస్ ఇస్తావా? ఇస్తావా?
ఆ! షా నేనేదో ఈ డ్రెస్ ఏసుకున్నాను. అసలు నాకు లూజ్ ఉంటే అస్సలు ఇష్టం ఉండదండి. అస్సలు లూజ్ డ్రెసెస్ ఎక్కువ నేనసలు ప్రిఫర్ చెయ్యననమాట. హెయిర్ స్టైల్ గూడా ఏదో ఒక పిచ్చి హెయిర్ స్టైల్ అయితే ఏసానులెండి. పెద్ద మంచిది గూడా ఏసుకోలేదు. బట్ లాంగ్ డ్రెసెస్ అంటే ఇష్టమే గానీ కొంచెం మంచిగా టైట్ ఉండాలి. ఆ! ఆ! సరేలే. టైట్‌గా ఉంటే బావుంటాయి. అందులోకి నా పిల్లలు మొక్కను పెట్టుకున్న స్టిక్కర్ అంతా గూడా పోగొట్టేశారు. జస్ట్ సింపుల్‌గా రెడీ అవుతానండి. నేనైతే హెవీగా గూడా రెడీ అవ్వను. ఎక్కువగా గోల్డ్ నేనెప్పుడు గూడాను ఆహ్, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కంటే గోల్డ్ వాటికే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తానండి. ఎందుకంటే చెవులకేమైనా పెట్టుకున్నాననుకోండి ఆర్టిఫిషియల్‌వయితే నాకు చా ఆహ్, గొ గొక్కోలనిపిస్తదండి అసలకి. అదంతగా బావుండదనమాట. అలా ఉంటే ఆహ్, పుల్లు గూడా పడేయనమాట. సో, అందుకే నేనెక్కువగా కష్టపడి ఎక్కువగా గోల్డే కొనుక్కుంటా ఉండేదాన్ని బిఫోర్ కూడాను. సో, ఈ డ్రెస్ యాక్చువల్‌గా అయితే పింక్ అండి. ఇది రెడ్ కలర్‌లో పడింది పిక్స్‌లో అయితే. రెడ్ కూడా బానే ఉందిలెండి. ఆహ్, లూజ్ డ్రెస్‌లేసుకోవడం వల్ల కొంచెం మన బాడీ షేప్ కూడా డిఫరెంట్ అయిపోతుంది. పెద్ద బాడీ షేప్ లాగా కనిపిస్తదనమాట. <laughs> సర్లే కానీలే ఒకసారే కదా! మళ్ళీ మనం ఇంకా మిషన్ దగ్గరికైనా తీసుకెళ్దాం, లేకపోతే నేనే మిషన్ కొనుక్కొని టైట్ చేద్దాం అనే ఉద్దేశంలో అయితే ఉన్నాను. ఇంకిక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం మేము ముగ్గురం కలిసి. చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఈ ఫోటో నాకు బాగా నచ్చింది ఈ ఫోటో. చూసారా? ఇంక వీళ్ళిద్దరు మా బుడతలిద్దరు యోమిక, గగన్. సో, మ్యాక్స్‌లో తీసుకున్న బట్టలు, షూస్ అయితే ఇవే అండి. పిల్లల్ని మనం మంచిగా రెడీ చేస్తే బావుంటారండి. అందంగా ఉంటారనమాట. మనం రెడీ చేసే దాన్ని బట్టే ఉంటది. మంచి మంచి బట్టలు, మంచి మంచి షూ ఇవన్నీ వేస్తే పిల్లలు బావుంటారు నిజంగా. ఇవ్ పిల్లలనే కాదు, మనం కూడా మంచి బట్టలు, మంచి చెప్పులు, మంచి హెయిర్ స్టైల్ ఆహ్, ఏవ ఏవైనా రెడీ అవ్వడంలోనే ఉంటదండి. దేంట్లో అయినా కానీ ఎట్లా పడితే అట్లా రెడీ అయితే బావుంటదనమాట. సో, ఇంకొక విషయం చెప్పనా? మీరెప్పుడైతే మంచిగా నీట్‌గా రెడీ అవ్వడానికి కొంచెం ఆహ్, ఉన్నంత దాంట్లోనే మీరు కొంచెం ఇంకా బావుండాలి అనుకుంటే అలానే రెడీ అవ్వండి. ఆహ్, అదే డబ్బుల గురించి ఆలోచించకండి. మీకు డబ్బులు అవే వస్తాయి నిజంగా చెప్పాలి అంటే. అంటే బ ఆహ్, కొన్ని కొన్ని లాజిక్‌లు ఉంటాయండి. ఆ లాజిక్‌లు గనక ఫాలో అయితే డబ్బు గురించి మీరెక్కువ ఇబ్బంది పడాల్సిన పని లేదనమాట. అందులో లా ఆఫ్ అట్రాక్షన్ ఒకటి. సో, మీరు చూడాలి అంటే అలాంటి వీడియోస్ చూడొచ్చు. మీకు కూడా అవైలబుల్ ఉంటాయి. బట్ ఆహ్, చాలా పీస్‌ఫుల్ ఉంటాయన్నమాట. ఈ ఫోటో వచ్చేసి మెక్‌డొనాల్డ్స్‌లో తీసుకుందండి. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.